తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు, ప్రవచన నిధి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నిత్య deeparadhana అనేది ఎంతో ముఖ్యం అని చెప్తూ ఉంటారు. ఎందుకు చేయాలి అనేది ఒక ప్రశ్న అయితే, చేయటం వల్ల ఎటువంటి ఫలితం పొందుతాము అంటే కోరికల కోసం చేయాలా నిత్య deeparadhana, లేదు మన జీవితంలో మార్పు కోసం చేయాలా? మీరేం చెప్తారు?
దీపం వెలిగించడం మన అంతరంగంలో జ్ఞానదీపం వెలగటానికి. బహిర్గతమైన దీపం నీకు జ్ఞానదీపం కావాలి. దీపంలో ఉండే రహస్యం ఇది. ప్రతి పూజలో deeparadhana ప్రారంభమవుతుంది.
అవునండి.
మొట్టమొదలు చేసేదే మనం deeparadhana. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్యినా యోజితం మయా గృహాన్ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ అని మనం అలా చక్కగా శ్లోకం చెప్పి ఆ దీపాన్ని వెలిగిస్తాము. ఇది భారతీయ సంస్కృతి. ఎందుకంటే జ్యోతి అంటే సాక్షాత్తు తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం, దుర్గా సూక్తంలో అక్కడ వెలుగుతున్నటువంటి చైతన్యం అంటే ఆ చైతన్యమే దైవం.
అమ్మవారు.
మొట్టమొదలు దీపంలో అగ్నిని వెలిగించి ఆ చైతన్యంలో భగవత్ శక్తిని దర్శిస్తాం. పూజ మొదలయ్యేదే చైతన్య ప్రభావాన్ని వ్యక్త వ్యక్తం చేయటానికి. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. దేవీ భాగవతంలో చెప్పినట్టుగా సర్వచైతన్య స్వరూపమైనటువంటి ఆ దీపంలో ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, అంబికా, చండికా, దుర్గా, పరమేశ్వరి యొక్క శక్తి అలా ప్రాదుర్భావమైనప్పుడు ఆ దీపము నుండి వెలువడేటువంటి ఆ కాంతుల యొక్క తేజస్సు అనేటువంటిది మన అజ్ఞానపు చీకట్లను పారద్రోలి జ్ఞానం వైపున మనను తీసుకువెళ్ళటానికి కావలసినటువంటి ఒక గొప్ప శక్తిని దీపం మొట్టమొదలు మనకిస్తుంది. కాబట్టి deeparadhana చాలా రహస్యం. అందుకే ప్రతి చోట మీకు ఇంకొకటి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైనా పోయినప్పుడు కూడా దీపం పెట్టాలి,
అంటే అది నియమం, పెడుతూ ఉంటారు.
నియమమే పెట్టాలి.
అవును.
పోయినప్పుడు శవం దగ్గర పెట్టే దీపము ఒక్క వత్తితో పెడతారు, ఒకే ఒక్క వత్తి ఉంటుంది.
ఓకే.
ఒక్క వత్తితో పెడితే అంటే ఈ మధ్యకాలంలో ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఎవరైనా పోయారు అంటే మాకు అశౌచం వచ్చింది కాబట్టి మా ఇంట్లో deeparadhana మానేశాము, సంవత్సర కాలము ఆరు నెలలు పెట్టట్లే, పది రోజులు పెట్టట్లే.
మానేసాం.
అసలు పది రోజులు సంవత్సరం పెట్టడం అనేటువంటి దీపం మానేయాల్సిన పని ఎప్పుడూ లేదు.
ఆ పదకొండు రోజులు
ఎప్పుడు పెట్టాలి దీపం, ఎప్పుడు పెట్టాలి దీపం అనేటువంటిది ప్రతి నిత్యము వెలిగించవలసిందే. దీపం మానేయటానికి వీల్లేదు. కేవలం మేము కార్తీక మాసంలో నెల రోజులు మాత్రమే దీపాలు పెడతాము, మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించేసి చేతులు దులిపేసుకుంటే మరల సంవత్సరం వరకు దీపాలు పెట్టకూడదు అన్న మీమాంసలో పడిపోతున్నారు జనమంతా కూడా. కానీ కాదు కాదు, దీపం నిత్యము. మీ ఇంట్లో అశౌచం వచ్చినప్పుడు కూడా దీపం వెలిగితే మంచిది. దీపానికి ఇబ్బంది లేదు, దీపం వెలగాలి. దీపం ఎందుకోసము అన్నటువంటి ప్రశ్నకు చాలా రకాలైనటువంటి సమాధానాలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా దైవాన్ని మొట్టమొదలు దీపంలో, ఇప్పుడు మా ధర్మపురి కరీంనగర్ వైపు కులదేవత అని పెట్టుకుంటారు. ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు పెళ్లి కానీ ఏ కార్యక్రమం చేసినా కులదేవత అని పెట్టుకుంటాం.
కులదేవత దీపాలు ముందుగా
కులదేవతను దేనిలో ఆవాహనం చేస్తాము? ఒక గూట్లో ఒక మూకుడు పెట్టి, కంచు మూకుడు పెట్టి, దానిలో మట్టి ప్రమిదలో దానిలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి దీపంలోనే కులదేవతను ఆవాహనం చేస్తాం. అంటే దీపం అనేటువంటిది దేవత ఆవాహనంకు చాలా ముఖ్యమైనటువంటిది.
ఓ
కాబట్టి దీపములో దేవత ఆవాహనం అయిపోతుంది, దీపములో దేవతా శక్తి అనేటువంటిది సుస్థిరంగా ఉంటుంది. అందుకే దీపం ఆరిపోకూడదు అంటారు. అంటే దేవత ఎప్పుడు కూడా చైతన్యవంతంగా ఉండాలి అని.
కొమ్మొక్కొద్దు.
కాబట్టి దీపము ఖచ్చితంగా నువ్వుల నూనెతోనే వెలిగించాలి. ఈ మధ్యకాలంలో పిచ్చి నూనెలు ఎక్కువైపోయినాయి.
చాలా రకాల ద్రవ్యాలు చెప్పేస్తున్నారండి
ఇప్పుడు మనం కూడా ఎక్కడ లేని పిసినారితనం అంతా ఎక్కడ చూపిస్తాము అంటే ఈ ఈ నూనె కొనడంలోనే చూపిస్తాం.
పూజల్లో.
ఎందుకు అంటే నువ్వు స్వాగత్ గ్రాండ్కో లేకపోతే ఏదో ప్యారడైజ్కో వెళ్ళి బిర్యానీ దగ్గర నీ పిసినారితనం చూపించవు.
చాలా వరకు అవును.
అక్కడ ఐదు వందలైనా వెయ్యి రూపాయలైనా బిల్లు పెట్టేస్తాం, లేకపోతే పిజ్జాలకు పెట్టేస్తాం, తర్వాత లేకపోతే ఖర్చులు పెట్టేస్తాం, లేకపోతే ఐమాక్స్కో అక్కడికో సినిమాకి వెళ్ళి రెండు వందల యాభై మూడు వందల యాభై టబ్బు పాపకార్ను పెట్టేస్తాం.
పెట్టేస్తాం.
కానీ షాపుకు వెళ్ళి మాత్రం deeparadhana దీపం మాత్రం వంద రూపాయలకే కావాలంట. ఈ పిసినారితనం ముందు విడిచిపెట్టండి. మంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇంకా ఇంకా వేరే నూనె అసలు తైలం అంటే ఏంటమ్మా? తిలలు అంటే తిలల నుంచి వచ్చేది తైలం.
నువ్వులు నూనె.
తైలం అంటే నూనె. అసలు నూనె అంటేనే నువ్వుల నూనె.
అసలు ఇంకా వేరే ద్రవ్యం ఏది?
వేరే ద్రవ్యం ఎందుకమ్మా? అసలు నువ్వుల నూనెతోనే దీపం వెలిగించాలి.
ఓహో,
ఈ మధ్యకాలంలో ఈ ఎక్కువైపోయి మార్కెటింగ్ స్కిల్స్ ఎక్కువైపోయి రకరకాల నూనెలు అంటగడుతున్నారు.
చూస్తున్నాం కదా. <laughs> నిజం.
ఈ నూనె పెట్టండి, ఆ నూనె పెట్టండి, ఈ నూనె పెడితే ఇది వస్తుంది, ఆ నూనె పెడితే ఇది వస్తుంది, ఇవన్నీ మనకు నూనె పూయటానికే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె, ఒక మంచి గానుగ పట్టినటువంటి నువ్వుల నూనెతో ఇంట్లో deeparadhana చేస్తే నీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వుల నూనె నుంచి వచ్చేటువంటి ఆ పొగ కూడా మంచిది.
హ్మ్.
అనాదిగా మనకు దేవాలయాల్లో కూడా ఇంత శక్తివంతంగా ఎందుకుండేవి? ఈ విద్యుత్ దీపాల కాంతి లేదు.
హ్మ్.
ఈ రోజుకు తిరుమల లోపల గర్భాలయంలో లైట్లు ఉన్నాయా?
హ్మ్.
లేవు.
అస్సలు ఉండవు. ఆ దీపం కాంతే.
మీరు తమిళనాడు దేవాలయాల్లో ఎక్కడ చూడండి, కేరళలో చూడండి, ఎక్కడ మీకు లోపల గర్భాలయంలో దీపం తప్ప విద్యుత్ దీపం ఉండదు.
నిజం. హ్మ్. ఉండవు. అవునండి. నిజం.
ఆ దీపములు కూడా నువ్వుల నూనెతో చాలా చైతన్యవంతం.
రామేశ్వరంలోను చూసాను. హ్మ్. ఓహ్!
అయితే ఆముదము లేకపోతే నువ్వుల నూనె.
హ్మ్.
ఇదేమిటి ఈ మధ్యకాలంలో ప్రతి వాడు కొత్త కొత్త నూనెలు తయారు చేస్తున్నారు అంటే ఇవన్నిటికి కారణం కూడా కొంతమంది గురువులని చెప్పుకునే వాళ్ళు, మేము ఈ నూనె తయారు చేస్తున్నాము, మా బ్రాండ్ ఇది, ఈ బ్రాండ్ ఇది, ఈ బ్రాండ్ పెంచుకోవటంలో అసలైన పదార్థాన్ని విడిచిపెట్టేశాం.
<laughs> <laughs> హ్మ్.
ఎందుకంటే ఇక్కడ మోసం పనికిరాదు. నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె, గానుగలో పట్టించినటువంటిది ప్యూర్ నువ్వుల నూనె పెట్టండి ఇంట్లో. నూనె దగ్గర కక్కుర్తి పడొద్దు. ఐదు వందల రూపాయల కిలో అయితే ఏమిటి, పెట్టేది భగవంతుడికే కదా.
హ్మ్.
అక్కడ కాంప్రమైజ్ కావద్దు ఎవరు కూడా.
హ్మ్.
కాబట్టి మంచి బ్రాండ్లో మంచి నువ్వుల నూనె పెట్టండి.
హ్మ్.
మీ ఇంట్లో మార్పులు చూడండి.
స్వచ్ఛమైన.
ఇప్పుడు ఎవరైతే ఇది చూస్తున్నారో వారందరూ తెలుసుకోండి, నా మాట విని ఒక నలభై ఎనిమిది రోజులు మంచి నువ్వుల నూనెతో మీ ఇంట్లో deeparadhana చెయ్యండి.
హ్మ్.
మీ ఇంట్లో పరిస్థితులు మారకపోతే నన్ను అడగండి, చాలా నకారాత్మకమైన శక్తులు తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ పొదుపు చెయ్యాలి.
పెట్టొద్దు. హ్మ్.
అనవసరమైనటువంటి వాటికి ఎక్కువ పెడుతున్నాం, అవసరమైనటువంటి చోట తక్కువ పెడుతున్నాం.
<chuckles> హ్మ్.
దేవుడికి పూజ చేసే దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు. దీపం వెలిగించాల్సిందే మంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి, మంచి గంధం పొడి పెట్టండి, మంచి కుంకుమ పెట్టండి, మంచి పువ్వులు ఎక్కడో తీసుకొచ్చి కాదు, మీ ఇంట్లో పూచిన పువ్వులు తీసుకొచ్చి పెట్టండి, మంచి నివేదన చెయ్యండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు ఎలాగైతే క్వాలిటీగా తిందామనుకుంటావో, క్వాలిటీగా ఉందామనుకుంటావో, క్వాలిటీ బట్టలు వేసుకుందాం అనుకుంటావో, మనం అన్నీ కూడా దేవుడి దగ్గరికి వచ్చేసరికి పిసినారితనం ప్రదర్శిస్తాం.
వాడుకోవడం. హ్మ్.
అమ్మవారికి చీర కట్టించాలనే కోరిక ఉంటుంది, కానీ ఏం చీర కట్టించాలి అంటే దేవుడికే కదండి, మూడు వందల రూపాయలు చీర చాలు, వద్దు.
<chuckles> హ్మ్. అస్సలు. హ్మ్.
నన్ను ఇలాగే ఒక పెద్ద ఆయన అడిగాడు, నేను అమ్మవారికి చీర కట్టిద్దాం అనుకుంటున్నాను, దీనికి ప్రమాణమైనది ఏదైనా ఉందా గురువు గారు అని, ఎలాంటిది కట్టించాలి అని.
హ్మ్. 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 ఎలాంటివి కట్టాలి? హ్మ్.
అంటే నేనేం చెప్పాను, దీనికి ప్రమాణం అయితే ఏం లేదు, కానీ మా పెద్దలు చెప్పినటువంటి మాట ఒకటి ఉంది.
హ్మ్.
మీ మ్యారేజ్ డే రోజున మీ ఆవిడకు ఎన్ని ఎన్ని రూపాయలు పెట్టి చీరను కొనిస్తారో అంతే ఖర్చుతో అమ్మవారికి కూడా చీర పెట్టండి.
<laughs>
అదే ప్రమాణం.
అంతే.
నువ్వు ఇంట్లో ఏదైతే వాడుకుంటావో అది భగవంతుడికి పెట్టు, మోసం లేదు కదా.
హ్మ్.
మా ఆవిడకు నేను ఒక పదివేల రూపాయల చీర కొందాం అనుకుంటున్నాను, అదే పదివేల రూపాయలు అమ్మవారికి పెట్టు చీర.
హ్మ్. చక్కగా.
అమ్మవారికి మాత్రం వెయ్యి రూపాయలు, మా ఆవిడకు మాత్రం పదివేలు. ఇక్కడే స్వార్థం.
హ్మ్.
సంవత్సరానికి ఒక్క చీర కట్టించు అమ్మవారికి, కానీ అక్కడ కాంప్రమైజ్ కావద్దు.
హ్మ్.
దీనికి ఇంకా ప్రమాణం ఏం లేదు.
హ్మ్.
గుడిసెలో ఉన్నవాడు వాళ్ళ ఆవిడకి ఏ చీర కొంటాడో అమ్మవారికి అదే పెడతాడు.
హ్మ్.
పెద్ద మేడలో ఉన్నటువంటి వాడు అంతే. ఇంకా దీనిలో వ్యత్యాసం అనేది ఉండదు.
అంతే కదా! <chuckles> హ్మ్.
ఈ ఒక్క ప్రిన్సిపల్ ఫాలో అయితే దేవుడు ఖచ్చితంగా మనను ఆనందంగా ఉంచుతాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దేవుడి దగ్గర లోభత్వం పనికిరాదు.
హ్మ్.
కాబట్టి మంచి నూనెతో deeparadhana చెయ్యండి.
హ్మ్.
వత్తులు ఎన్ని పెట్టాలి? తొంభై ఏళ్ళు వస్తే ఇంకా వత్తుల గురించి మాట్లాడతారు.
<laughs> అదే సందేహం.
తొంభై ఐదేళ్ళు వస్తున్నాయి మనుషులకు. నేను మొన్న కార్తీక మాసంలో చాలామందికి ఇదైతే ఇదే తిట్టాను నేను.
హ్మ్.
గురువుగారు ఇంకా ఎన్ని వత్తులు పెట్టమంటారు అని ఆవిడ ముసలావిడ అడుగుతోంది.
హ్మ్.
నీ వయసు ఎంతమ్మ తల్లి అంటే డెబ్బై ఐదు అంటోంది. ఇంకా డెబ్బై ఐదేళ్లకు ఇంకా వత్తులు ఏమిటి, deeparadhana ఏమిటి చెప్పండి?
హ్మ్.
ఇంకా ఈ సందేహంలో ఉంటే నీ జన్మ సాఫల్యం ఎక్కడ?
హ్మ్. మన ఆ మొదటి మెట్టు దగ్గరే ఆగిపోతున్నారు.
మారండి. ఆ మొదటి మెట్టు దగ్గరే ఆగిపోతున్నారు. మంచి మాట.
హ్మ్.
మొదటి మెట్టు దగ్గర ఆగకూడదు, ఆ తర్వాత మెట్లు ఎక్కాలి.
హ్మ్.
మోక్ష సోపానములు ఇవన్నీ కూడా ఒక్కొక్క సోపానం అధిగమిస్తూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
డెబ్భై ఐదేళ్ళు వచ్చిన తర్వాత దీపం వెలిగించాల్సిన రూల్ కూడా లేదు.
హ్మ్.
ఎందుకంటే నీకు లోపల జ్ఞానదీపం వెలిగిందంటే బయట దీపం వెలిగించినా వెలిగించకపోయినా పర్వాలేదు, కానీ లోపల దీపాన్ని వెలిగించే ప్రయత్నం చెయ్యట్లేదు.
హ్మ్. చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలండి.